Hello friends, welcome back to our channel N V Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి వచ్చేసి Johndeer five zero forty D power pro అనే ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది.
Johndeer tractor
యొక్క మోడల్ వచ్చేసి two thousand nineteen September. Johndeer power pro tractor గురించి తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. జాండీర్ పవర్ ప్రో ట్రాక్టర్ను చూసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా, నీట్గా, సూపర్గా కండిషన్గా ఉంది. ట్రాక్టర్ యొక్క ఇంజన్ కండిషన్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఈ ట్రాక్టర్ యొక్క అన్ని పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. జాండీర్ ట్రాక్టర్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం పదకొండు వందల గంటలు మాత్రమే రన్ రీడింగ్లో ఉంది. ఈ ట్రాక్టర్కి వచ్చేసి సింగిల్ ఓనర్. జాండీర్ ట్రాక్టర్ని అయితే వారు రెగ్యులర్గా ఇంజిన్ ఆయిల్ మరియు గేర్ ఆయిల్ అయితే చేంజ్ చేశారు. ఇంకా షోరూమ్ కండిషన్లోనే ఉంది. జాండీర్ పవర్ ప్రో ట్రాక్టర్ యొక్క టైర్లను చూసుకున్నట్లయితే మనకు సీల్ టైర్స్ రీసెంట్గా వేపించారు, ఆల్ టైర్స్. ట్రాక్టర్ని అయితే వారు ఎక్కువగా దమ్ చేయడం జరగలేదు. ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి సూర్యాపేట, తెలంగాణ. ఈ ట్రాక్టర్కి అయితే వారు రేటు ఐదు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు రేట్ని. Johndeer five zero forty two D power pro tractor కనుక మీకు నచ్చినట్లయితే కొనుగోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతను కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ను పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు.